దయచేసి ప్లీజ్ అందరూ కొంచెం ముందు కొంచెం సహకరించాలండి ప్లీజ్. దయచేసి అందరూ కొంచెం ముందు నడవాలా.
ఏమొస్తది ఏమొస్తది ఏమొస్తదనంటివి, తెలంగాణ వచ్చనంటే చీకటైతదంటివి. గడియ కూడా పోని కరెంట్ వచ్చింది చూసినవా, పోచేతి లోతులనే నీళ్ళొచ్చిన చూసినవా, చూస్తావా వస్తావా? పల్లెల్లో రైతన్నల సంబురాలు చూడరా, పట్టణంలో రాలుతుంది పెట్టుబడుల జాతర. రాసుకోర బిడ్డ ఇది కేసీఆర్ అడ్డ, తెర్లు కాదు తెలంగాణ నువ్వు కింద మీద పడ్డ.
ఇంకా కొంచెం ముందుకు పోవాలి. డీజే బండి ఇంకా కొంచెం ముందుకు పోవాలి. డీజే బండి ఇంకా కొంచెం ముందుకు పోవాలా?
నేను మాట్లాడతా ప్లీజ్. ఈరోజు మనం చూస్తున్నాం గ్రామంలో సమస్యలు, మన దానికి సగంగా మరి వెడల్పు వస్తే సగం దాకా రోడ్ వచ్చింది. ఊరు వెడల్పు లేదు కాబట్టి సింగిల్ రోడ్ వచ్చింది. ఇక్కడ ఊరు బయట కూడా మరి దాన్ని కూడా త్వరగా మంజూరు చేపిస్తా. మరి రేపల్లి నుంచి బయట ఊరు బయట కూడా జన్నపల్లి రోడ్ దాకా ప్యాచ్ వర్క్స్ కూడా చేపిస్తాను. బొంద గింజలు ఉన్నాయి మొత్తం కూడా చేపిస్తాను నేను. రేపు నుంచి పని చేస్తారు, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే మన భాగ్యనగర్ కాలనీ కానీ, భాగ్యనగర్ కాలనీ ఇతర కాలనీలలో మరి ఇప్పటికే ఈ గ్రామంలో కమ్యూనిటీ మన కమ్ ఇది మున్సిపాలిటీ నుంచి దాదాపుగా సీసీ రోడ్లు, సీసీ కాలువలు కోటి తొంభై ఐదు లక్షల రూపాయలు ఇచ్చాను నేను గ్రామానికి. రెండు కోట్ల రూపాయలు ఇచ్చాను నేను. పనులు మొదలైతే మరి అదేవిధంగా మరి సీసీ రోడ్డు కూడా పది ఇచ్చాము, అరవై రెండు లక్షల రూపాయలు. అది కూడా సందులో లేచారు సీసీ రోడ్లు. మరి అదేవిధంగా గ్రామంలో మరి మీకు మనవి చేస్తున్నా, తెలంగాణ రాకముందు మనకు పెన్షన్ ఎంత ఉండే. తెలంగాణ రాకముందు, కేసీఆర్ ముఖ్యమంత్రి రాకముందు ముసలి వాళ్ళ పెన్షన్ కానీ, మరి భర్తలు చనిపోయిన వాళ్ళ పెన్షన్ కానీ, మరి ఒంటరి మహిళల పెన్షన్ కానీ ఎంత ఉండే మీకు బాగా తెలుసు. ఎంత ఉండే అంటే రెండు వందల రూపాయలు ఉండే. పదేళ్ల కింద కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు రెండు వందల రూపాయలు ఉండే. అదనంగా పెన్షన్ కావాలంటే ఉన్న వాళ్ళని ఎవరైనా చచ్చిపోతే వాళ్ళ ప్లేస్లో వాళ్ళని తీసి కొత్త వాళ్ళకి ఇస్తుంటారు. అంత అధ్వానం కాంగ్రెస్ పార్టీ జమాలో. మరి మనం తెలంగాణ వచ్చిన తర్వాత, కొట్లాడి తెచ్చుకుని తెలంగాణ వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి కేసీఆర్ అయిన తర్వాత ఈ గ్రామంలో ఇప్పటి వరకు నూట యాభై నాలుగు మందికి ఆసరా పెన్షన్లు ఇస్తున్నాం మనం, ముసలి పెద్ద మనుషులకు. అదేవిధంగా బీడీ పెన్షన్లు ఇస్తున్నాం చాలా మంది మా అక్కలకు చెల్లెలకు, బీడీలు చేసే వాళ్ళకు బీడీ పెన్షన్లు గ్రామంలో చెప్తూ చెప్తాం చెప్తాం రెండు వందల ఎనభై మందికి వస్తుంది. రెండు వందల ఎనభై మందికి బీడీ పెన్షన్లు వస్తుంది. అయితే ఇంకా కొద్ది మందికి రావాలి పెన్షన్లు. దానికి కారణం ఏంటంటే కట్ ఆఫ్ డేటు రెండు వేల పద్నాలుగు ఇచ్చారు కాబట్టి ఆ కట్ ఆఫ్ డేట్ చేయడం వల్ల ఎవరైతే పిఎఫ్ ఉండి పెన్షన్ రావడం లేదో బీడీ కార్మికులకు, మరి ముఖ్యమంత్రి గారు మన డిజిటల్ వచ్చినప్పుడు చెప్పిండు, రెండు వేల పద్నాలుగు కట్ ఆఫ్ డేట్ తీసేస్తా నేను, తీసేస్తే మిగతా ఎవరికైతే రాలేదో బీడీ కార్మికులకు పెన్షన్ తప్పకుండా వారికి కూడా పదమూడు వేల రూపాయల పెన్షన్ ఇచ్చేస్తా అని చెప్పి వారు అన్నారు కాబట్టి వాళ్ళు కూడా వస్తాయి. దయచేసి గమనించాలి, మా అక్కలు చెల్లెలు ఎవరికైతే పెన్షన్ రాలేదో వాళ్ళు కూడా ఇచ్చి పడిస్తాం. ఇంకా మూడో విషయం ఏంటంటే చాలా మంది కొత్త రేషన్ కార్డు రాలేదు, కొత్త రేషన్ కార్డులు చాలా మంది రాలేదు. ఆ స్పెషల్ డ్రైవ్ ఇచ్చి మన కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి కొత్త రేషన్ కార్డులు ఇచ్చే ఏర్పాటు చేస్తాం. మరి అదేవిధంగా ఈ గ్రామంలో మరి బీడి పింఛన్, ఒంటరి మహిళల పింఛన్లు కూడా నలభై ఒక మందికి ఉన్నాయి. కుంటి గుడ్డు వాళ్ళ పింఛన్లు నలభై నలభై ఒకటి వచ్చింది. భర్తలు చనిపోయిన వాళ్ళ పింఛన్లు నలభై నాలుగు మందికి వచ్చింది. అంటే దాదాపుగా ఈ గ్రామానికి ఇలా ముఖ్యమంత్రి గారు ముసలిళ్లకు, పెద్ద మనుషులకు, భర్తలు చనిపోయిన వాళ్లకు, ఒంటరి మహిళలకు, బీడీ కార్మికులకు, వికలాంగులు కలుపుకొని ఈ గ్రామంలో ఆరు వందల యాభై మందికి పెన్షన్ మనం ఇస్తున్నాం. నెల నెల రెండు వేల పదహారు రూపాయలు ఇస్తున్నాం మనం. ముసలిళ్ళు అయితే ఈ పెన్షన్ లేకపోతే పాపం వాళ్ళు చాలా, వాళ్ళ పరిస్థితి చాలా పెద్ద అధ్వానంగా ఉంటుండే. మరి కొడుకు కోడలు ఒక రూపాయి మంది ఇచ్చే పరిస్థితులు ఉండరు వాళ్ళు, వాళ్ళ పిల్లలు ఉంటారు కాబట్టి ఇచ్చే పరిస్థితులు ఉండరు వాళ్ళు. ఇలా ముసలి అయితే పదిహేను నుంచి బతుకుతున్న కారణం కేసీఆర్ గారు. వాళ్ళు అడిగితే చెప్తారు, అమ్మ పెన్షన్ ఇస్తున్నట్టు మా పెద్ద కొడుకు ఇస్తున్నాను చెప్తారు. అలా మరి ముసలిళ్ళ ఆశీర్వాదం కూడా కేసీఆర్ మీద ఉన్నది. అదేవిధంగా ఇంకో విషయం చెప్పాలి మీ అందరికీ, మా అక్కలు చెల్లెళ్ళకు. ఇలా పేద ఆడబిడ్డలకు పెళ్లిళ్ళు చేస్తే నేను సంతకం పెడతా దరఖాస్తు మీద. ఈ గ్రామంలో కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ దాదాపుగా ఒక వంద ఎనభై ఒక్క మందికి ఇచ్చిన చెక్కులు, అంటే ఒక లక్ష నూట పదహారు చొప్పున గ్రామంలో కానాపూర్ కానాపూర్లో దాదాపుగా ఒక వంద ఎనభై ఒక్క మందికి చెక్కులు ఇచ్చాను నేను, నా చేతులు ఇచ్చిన ఒక లక్ష నూట పదహారు రూపాయలు. మరి కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ నుండి ఇచ్చిన ఒక రూపాయిని ఇచ్చినా లగ్గం చేసుకుంటే ఇచ్చే ముఖాలు అనేవి ఇయ్యరు. కానీ ఇప్పుడేమంటున్నారు వాళ్ళు, ఇప్పుడేమంటారంటే ఆరు గ్యారంటీలను వస్తున్నాం మనం ఇద్దరికి కాంగ్రెస్ వాళ్ళు. ఆరు గ్యారంటీలు, ఆరు గ్యారంటీలు పోతుంది. పేదవాళ్ళు పెళ్లి చేస్తే, ఆడపిల్ల పెళ్లి చేస్తే లక్ష రూపాయలు ఇస్తాం, తులం బంగారం ఇస్తాం మాట్లాడుతున్న వాళ్ళు. మరి వాడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు పదేళ్ల కిందట రూపాయి అన్నోడు, కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు రూపాయి అన్నోడు ఇలా లక్ష మాకు పవర్ ఇస్తే మేము మేము లక్ష రూపాయలు ఇస్తాం, తులం బంగారం పెడతామంటే నమ్ముతారు ఎవరన్నా? నమ్ముతారమ్మా? నమ్మరు. ఎట్లా ఉందంటే ఈ మాటలు. మరి తల్లి బతుకుండగా అన్నం పెట్టినవాడు, తల్లి బతుకుండగా అన్నం పెట్టినవాడు తల్లి చనిపోయిన తర్వాత చిన్నమ్మకు బంగారు గాజులు ఇస్తాడట. అట్లా ఉంది కాంగ్రెస్ పార్టీ నాయకుల పరిస్థితి. ఇవన్నీ గమనించాలి మీరు. రెండో విషయం ఏంటంటే మరి గ్రామంలో మరి మా అబ్బలు మా అక్కలు చాలా మంది ఉన్నారు ఇక్కడ. అమ్మ వినండి అమ్మ, వినండి వినండి వినండి. ఆయి ఆయి ఓ ఆయి కాబట్టి వెళ్ళాల ఇవాళ. అరే ఏందమ్మా అవ్వా, ఓ గంగవ్వ జర ఆగు తల్లి, జరా నేను చెప్పేది, నేను మాట్లాడుతున్న దాని సమాధానం చెప్పాను. గ్రామాలలో ఇవాళ మన బిడ్డలు, మన ఆడబిడ్డలు, మన కోడళ్ళు గర్భిణీ అవుతారు, గర్భిణీ అవుతారు. గర్భిణీ కాగానే మీ ఇంటికి ఆశా వర్కర్లు వస్తారు. వస్తారు లేదమ్మా? ఆశా వర్కర్లు ఏం వస్తారు. మరి మీ అమ్మాయి గర్భిణీ కదా, మేము దవాఖాన తీసుకుపోతాం మేము అనే సర్కారు యొక్క వెహికల్ తెచ్చి ఆ బండి ఎక్కించుకొని తల్లినో లేకపోతే అత్తనో ఆ అమ్మాయిని ఎక్కించుకొని సర్కార్ దవాఖానకు పోతారు. మరి టెస్టులు చేపిస్తారు, మందులు ఇస్తారు, అవన్నీ తీసుకొని వచ్చి మళ్ళీ మీ ఇంట్లో తీస్తారు. అమ్మ ఇంట్లో లేదా మీరు ఇంట్లో అమ్మ గర్భిణి అయితే ఆశా వర్కర్లు వచ్చి ఇంటికి ఆ అమ్మాయిని లేదా వాళ్ళ అత్తను ఎమ్మడి తీసుకొని పోయి దవాఖాన తీసుకొచ్చి మందులు అవి తీసుకొని వస్తారు, మీ ఇంట్లో తీస్తారు. మళ్ళీ ప్రసూతి సమయంలో, ప్రసూతి అయ్యే సమయంలో మళ్ళీ వస్తారు ఆశా వర్కర్లు వచ్చి గవర్నమెంట్ అంబులెన్స్ తీసుకొని దవాఖాన తీసుకుంటారు మిమ్మల్ని, ఆ అమ్మాయిని వాళ్ళ అత్తను తల్లిని తీసుకుపోతారు. మరి దవాఖాన్లో ఫ్రీగా ఉచితంగా డబ్బు లేకుండా ప్రసూతి చేయించి ఆడబిడ్డ పుడితే పదమూడు వేలు, మగపిల్లాడు పుడితే పన్నెండు వేలు రూపాయలు చెక్కులు ఇచ్చి కేసీఆర్ కిట్ ఇచ్చి, ఆ కిట్లు ఏముంటాయి? ఆ కిట్లో పుట్టిన అబ్బాయి అమ్మాయి డైపర్లు, సబ్బులు, పౌడర్లు, ఇట్లా ఊపే గంట కూడా ఉంటారు అలా చిన్నపిల్లలు, అది ఇచ్చి మీరు పంపిస్తారు. అంటే ఇంతకుముందు వేరే ప్రభుత్వాలు అట్లా చేసినా మరి అంటే ముఖ్యమంత్రి గారికి ఏంటంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నా ప్రజలు, నా కుటుంబ సభ్యులు, వాళ్ళకి ఏ బాధ కలగద్దు, ఆ బాధ ఉండడానికి వీల్లేదు, గరీబ్ వాళ్ళు మరి దవాఖానకు పోతే లక్ష రూపాయలు రెండు లక్షలు పెట్టుకోలేరు వాళ్ళు అనే ఉద్దేశంతో ఆయన ఉచితంగా ఇవన్నీ కల్పించాడు. కల్పించి మరి ఆ తర్వాత మూడు నెలలు నాలుగు నెలలు ఆ తల్లికి పిల్లకు మరి ఏదైతే పౌష్టికాహారం ఇచ్చి బలంగా ఉండాలని కూడా చూస్తున్నాడు ఆయన. ఇవన్నీ చేసేది కేసీఆర్ సార్. కేసీఆర్ చేస్తున్నప్పుడు మరి మీరు దయచేసి చెప్తున్నారు మీ అందరు కూడా, ఇవాళ కేసీఆర్ చేసే మంచి కార్యక్రమం మంచి కార్యక్రమం కావాలి, దయచేసి ఆలోచించాలి మీరు. ఇవాళ రెండు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చినా రేపు ఆ రెండు వేలు పోయి వచ్చే నెల నుంచి వచ్చే రెండు నెలల నుంచి మూడు వేలు అవుతాయి, రెండు వేలు బంద్ అయిపోయి మూడు వేలు అవుతాయి. మరి అదేవిధంగా చాలా మంది ఖానాపూర్లో గరీబ్ వాళ్ళు ఉన్నారు. రేషన్ షాప్ గ్రామంలో అంటే చాలా మంది గుడిసెలు ఉన్నాయి, ఇల్లు లేవు, ఇళ్ల స్థలాలు లేవు. వాళ్ళకు కూడా నేను మనీ చేస్తున్నప్పుడు మొన్న డిచ్పల్లి ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు మరి మీ అందరికీ మీరు కూడా వచ్చి చాలా మంది వచ్చారు. ఆరు అడిగిన ముఖ్యమంత్రి గారిని, సార్ మా ప్రాంతంలో చాలా మంది గరీబ్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇల్లు లేవు, ఇళ్ల స్థలాలు లేవు, చాలా పేదరికంలో ఉన్నారు, వాళ్ళకి ఇల్లు కావాలి సార్, దాదాపు ఒక పదివేల ఇల్లు నాకు కావాలని అడిగినాను. పదివేల ఇల్లు కావాలంటే తప్పకుండా ఇస్తాను వారిని అన్నారు కాబట్టి తప్పకుండా నాకు వచ్చే పదివేల ఇళ్లలో కానాపూర్ గ్రామానికి వంద ఇల్లు ఇచ్చే ప్రయత్నం మనం చేస్తున్నాం. ఎవరికి కట్టుకోలేదు తప్పకుండా ఆరు నెలల్లో కట్టుకునేటట్టు కూడా ఇల్లు కూడా ఇచ్చే ప్రయత్నం మనం చేస్తున్నాం అందరికీ కూడా. మరి అదే కాదు, రెండో విషయం, ఇలా రైతులు అనుకోకుండా చనిపోతే ఆ రైతు కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు బీమా వస్తుంది వాళ్ళకు వారం రోజుల్లో. మరి గరీబ్ వాళ్ళ సంగతి ఏంది? గరీబ్ వాళ్ళు చనిపోతే రూపాయి రాదు, వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయి. ఇంటి పెద్ద గరీబ్ వాళ్ళు చనిపోతే ఆ కుటుంబం రోడ్డున పడుతుంది. కాబట్టి అలా జరగద్దనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు గరీబ్ వాళ్ళు ఎవరైతే వైట్ రేషన్ కార్డు ఉందో, తెల్ల రేషన్ కార్డు ఉందో వాళ్ళ అన్ని కుటుంబాలకు కూడా ఇన్సూరెన్స్ చేస్తున్నాడు ఆయన. రేపు అనుకున్న ఏదైనా జరిగితే ఆ ఇంట్లో వాళ్ళకు కూడా వారం రోజుల్లో రైతు బీమా లాగా కేసీఆర్ బీమా కూడా ఇస్తాడు ఐదు లక్షల రూపాయలు. ఇవన్నీ కూడా గరీబ్ వాళ్ళకు చేసే కార్యక్రమాలు. దయచేసి మనం చేస్తున్నా. రెండో విషయం, కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఉన్నాడు రేవంత్ రెడ్డి.
ఎం రాజు.